నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ఒక రెస్టారెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను సింపుల్గా. ఈ రెస్టారెంట్ అనేది ఒక ముగ్గురు పార్ట్నర్స్ మీద పెట్టుకున్నారు. ఒక ఇద్దరు వచ్చేసరికి యూఎస్ఏ ఎన్ఆర్ఐలు, ఒకళ్ళు ఇండియా వాళ్ళు, ముగ్గురు కలిసేసి ఒక పెద్ద అమౌంట్తో పెద్ద రెస్టారెంట్ స్టార్ట్ చేశారు. ఇది వచ్చేసరికి ఈ రెస్టారెంట్లో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, వంట చేసే ఎవరైతే ఉంటారో వంట మాస్టర్లు నిలవ ఉండలేదు, వంట మాస్టర్లు స్థిరంగా ఉండలేదు, కస్టమర్ ఒకసారి వచ్చిన కస్టమర్ రిపీట్గా రావట్లేదు, దీంట్లో పనిచేసే స్టాఫ్ కూడా మారిపోతున్నారు. ఇది డెవలప్మెంట్ అనట్లేదు, అది వచ్చే ఆదాయము ఖర్చులకి సరిపోతుంది. అసలు ఇక్కడ ఏం ప్రాబ్లం ఉందనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఇది తూర్పు, పడమట, ఇది ఉత్తరము, ఇది దక్షిణము, ఈశాన్యము, ఆగ్నేయం, నైరుతి, వాయువు అండి. ఇది ఇవన్నీ తెలిసినాయని మీకు. ఈ విధంగా ఎంటర్ అవుతారు కస్టమర్లు అనేది, ఈ విధంగా ఎంటర్ అవుతారు. ఇది ఓకే, ఈ టేబుల్ మొత్తం ఓకే. ఇక్కడ నైరుతిలో ఈయన ఓనర్ ఇక్కడ కూర్చుంటాడు, ఇది ఓకే. ఇక్కడ జరుగుతుంది అంటే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, మెయిన్ వచ్చరికి ఈ వంట మాస్టర్లు వచ్చరికి ఈ వంట అనేది చేస్తున్నారు, ఇది ఓకే, ఈ విధంగా వస్తుంది. కాకపోతే మెయిన్ డోర్స్ అండి, ఇక్కడ వచ్చేసి డోర్స్ అండి. ఇక్కడ చూడండి, ఇది కూడా నీచ స్థానంలో పెట్టారు ఈ డోర్ అనేది. ఇది ఉచ్చ స్థానం, ఇది ప్లస్, ఇది మైనస్. ఇక్కడ ప్లస్, ఇది మైనస్, అంటే ఉచ్చ స్థానం నీచ స్థానం అంటాం, ఉచ్చ స్థానం నీచ స్థానం అంటారు. ఇక్కడ ఏంటంటే ఈ వంటగదిలో వచ్చేసి సప్లై చేయటానికి ఈ కన్వీనియంట్ ఉంటుందని చెప్పేసి ఈ విధంగా డోర్ అనేది ఏర్పాటు చేసుకున్నారు. ఈ విధంగా డోర్ అనేది బయటికి ఏర్పాటు చేసుకున్నారు, అంటే నీచ స్థానంలో డోర్ అనేది వచ్చింది. ఈ విధంగా రావటం వల్ల కూడా ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ వచ్చిన కస్టమర్లకి ఈడ పనిచేసే స్టాఫ్కి అసలు పట్టలేదు. వీరు ఏమన్నా సరే వీరు ఫైర్ అవుతున్నారు, వీరు ఏమన్నా వాళ్ళు ఫైర్ అవుతున్నారు. ఇక్కడ తగాదాలు అనేది స్టార్ట్ అయినాయి. ఎప్పుడైతే నీచ స్థానంలో నుంచి పోవటం వల్ల ఈ రిలేషన్షిప్ అనేది దెబ్బతింటుంది. అంటే ఈ రూమ్కు సంబంధించిన వచ్చేకి, అంటే ఇక్కడ సంబంధించిన వచ్చేకి ఇక్కడ ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ నీచ స్థానంలో ఉండటం వల్ల ఈ రిలేషన్షిప్ అనేది దెబ్బతింటుంది. ఈ కమ్యూనికేషన్ దెబ్బతింటం వల్ల ఈ స్టాఫ్ అనేది మారుతున్నారు. వచ్చిన కస్టమర్ కూడా దీనికి బ్యాడ్ రివ్యూ ఇస్తున్నాడు. ఈ డోర్ వల్ల జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక డోర్ ఇచ్చారు, ఇక్కడ డోర్ ఇచ్చారు. ఈ డోరు ప్రకారం చూసుకుంటే ఈ విధంగా వచ్చేసి ఇక్కడ వాష్ షింక్ ఇచ్చారట. ఏడు నుంచి వచ్చేసి ఇక్కడ షింక్ ఇచ్చారు, షింకు ఏడో షింక్ ఇచ్చారు, ఏడో టాయిలెట్ ఇచ్చారు. ఈ విధంగా వచ్చిన కస్టమర్లు ఈ విధంగా వెళ్ళేసి, లేదంటే ఇక్కడికి వచ్చేసి టాయిలెట్ యూజ్ చేసుకోవడం లేదా వాష్రూమ్ యూజ్ చేసుకోవడం సరిపోతుంది, చేసుకుంటున్నారు. ఇక్కడ ఏం జరిగింది, ఇది పూర్తి ఆగ్నేయంలో వచ్చింది, అంటే సౌత్ ఈస్ట్ ఆగ్నేయంలో వచ్చింది. ఈ ఆగ్నేయం అనేది ఏంది, మనకి శుక్రాచార్యుడు అంటాడు. శుక్రాచార్య ఏంటంటే మనకి ధనానికి అధిపతి, లేదా శుభకార్యాలను ఇస్తూ ఉంటాడు, లేదంటే సంపదను డెవలప్ చేస్తూ ఉంటాడు, డబల్ చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ఇక్కడ అగ్నితత్వం ఉంటుంది. ఇదంతా ఫైర్ ఎలిమెంట్, ఇది ఫైర్ ఎలిమెంట్, అగ్నితత్వం ఉంటుంది. ఈ అగ్నితత్వంలో వచ్చేకి వీరు ఈ విధంగా వచ్చేసి వాష్ వాడుకోవటం వల్ల, వేస్టేజ్ ఇక్కడ వేయటం వల్ల ఈ విధంగా ఉండటం, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉండటము, ఈ విధంగా వచ్చి వాడుకోవటము, మళ్ళీ ఈ విధంగా వచ్చేసి వీళ్ళు అంతా తిన్న వాళ్ళంతా ఈ విధంగా వచ్చేసి ఇక్కడ వేస్ట్, అంటే శుక్రాచార్యుడు మంచిగా ఉండాలి. ఇక్కడ వచ్చి వేస్ట్ వాడటము, షింకు వాడటము, ఈ వాటర్ అంతా ఈ ఫ్లోలో రావటము, ఈ విధంగా బయటికి పోవటము, ఈ వాటర్ అనేది ఈ విధంగా బయటికి ఇచ్చేసారు. అంటే ఇటు నుంచి వచ్చిన వాటర్ మొత్తం ఈ విధంగా బయటకు పోవటం, అంటే ఎట్టి పరిస్థితుల్లో మనకి ఆగ్నేయ కింద వాటర్ బయటకు పోకూడదు, ఏ విధంగా సరే ఇటే పోవాలి వాటర్ అనేది. మనకి ఏ వాటర్ వాడినా కానీ ఇటు నుంచి బయటకు పోవాలి, అలాంటిది వాటర్ పోవటము. ఇక ఈ విధంగా వచ్చేసరికి ఇక్కడ కూడా ఇంకో మైనస్, ఈ విధంగా డోర్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి ఎంట్రీ ఇవ్వకూడదు. ఇక్కడ ఎందుకు ఇచ్చారు? ఏడ కూడా షింక్ పెట్టేసి ఇటు నుంచి వచ్చేవాళ్ళు ఇటు పెట్టారు. అంటే ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు. అంటే ఈ లైన్ మొత్తం ఆటోమేటిక్గా క్రాస్ అయింది. అంటే ఆగ్నేయం పోయింది, వాయువు పోయింది. ఈ వాయుస్థానం ఏంటంటే మనకి ఏదైనా మంచి రిలేషన్షిప్, అంటే చంద్రస్థానం మనసుకి కారకుడు, మంచి రిలేషన్షిప్. ఇక్కడ కనుక వాయుస్థానంలో బాగుంటాం అంటే కస్టమర్ అనే అతను రిపీట్ అవుతూ ఉంటాడు. వచ్చిన కస్టమరు మనకి ఈ పలానా రెస్టారెంట్ బాగుంది, ఫుడ్ బాగుంది, మెయింటెనెన్స్ బాగుంది, కస్టమర్ రిలేషన్షిప్ బాగుంది అని చెప్పేసి మంచి మంచి గురించి బాగా ఉంటుంది. ఇక్కడ కనుక ఏమైనా తేడా వచ్చిందంటే చెడు వచ్చింది. ఆ చెడు ఏంది? ఇక్కడ కస్టమర్ బాగుంది, ఇక్కడ ఏం చెబుతున్నారు వాళ్ళు, వచ్చిన కస్టమర్లు ఫుడ్ బాగుంటలేదు, సర్వ్ చేసేవాళ్ళు బాగుంటలేదు, అదేవిధంగా మంచి రిలేషన్షిప్ లేదని చెప్పేసి చెబుతున్నారు. ఎందువల్ల? ఇక్కడ ఈ ఎంట్రీ ఉండటం వల్ల చెడు వచ్చింది, ఇక్కడ ఈ ఎంట్రీ వల్ల చెడు వచ్చింది, ఇక్కడ చెడు వచ్చింది. కాబట్టి నేను వీరికి ఇచ్చిన సజెషన్ ఏంటంటే ముందు ఈ ఎంట్రీలు తీసేసి ఇక్కడ పెట్టేసి అవసరమైతే ఇది వాడుకోండి, ఇది వాడుకోమని చెప్పాను, ఇది వాడుకోండి, ఇది వాడుకోండి, ఇది కూడా క్లోజ్ చేయమని చెప్పాను, ఇది కూడా క్లోజ్ చేసి ఇక్కడ కూడా తీసేయమని చెప్పాను, ఇది తీసేయండి, ఇది తీసేయని చెప్పేసి తీసేసి ఈ షింక్ కూడా, ఇది కూడా వీలైతే కాంపౌండ్ వాళ్ళ కన్నా స్థలం ఉంది, అలాగే బయట స్థలం ఒకటి ఉంది అట, లేదంటే ఇక్కడ స్థలం ఉంది, ఇక్కడ వీళ్ళకి స్థలాలు ఉన్నాయి. ఇక్కడ ఈ గోడకి ఈ గోడకి ఆనకుండా ఇక్కడ టాయిలెట్ పెట్టేసుకోమని చెప్పాను. ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఈ గోడకి ఆనకుండా స్థలానికి ఇక్కడిక్కడ టాయిలెట్ పెట్టుకోమన్నాను. మ్యాక్సిమం ఇక్కడే ట్రై చేయమన్నా టాయిలెట్. ఇక్కడ ఈ డోర్ క్లోజ్ చేయమన్నాను, ఈ డోర్ క్లోజ్ చేయమన్నాను, ఇక్కడ ఈ షింక్ క్లోజ్ చేసి ఈ డోర్ క్లోజ్ చేయమన్నాను. ఇది చేస్తే మీకు 6 మంత్స్లో వచ్చేకి రిజల్ట్స్ వస్తాయని చెప్పాను. కాబట్టి ఎవరైనా సరే ఓ హోటల్ నడిపేవాళ్ళు కానీ, లేదంటే ఒక రెస్టారెంట్ నడిపేవాళ్ళు కానీ, లేదంటే చిన్నది ఏదైనా నడిపేవాళ్ళు అయినా సరే, ఒక వ్యాపారస్తులు అయినా సరే మెయిన్ డోర్ అనేది చూసుకోవాలి. ఇక్కడ డోర్ అనేది ఇది ఉత్తర వాయువు స్థానంలో పడింది కాబట్టి ఉత్తర వాయువు అనేది చాలా ప్రమాదకరమైనది. ఇక్కడ కూడా ఉత్తర వాయువులోనే పడింది మనకి నీచ స్థానం, ఇది నీచ స్థానము కాబట్టి ఇక్కడ ఇటువంటి ఇలాంటి సమస్యలు ఉన్నా కానీ మీరే చూసుకొని ఈ చిన్న చిన్న మార్పులు మీరే చేసుకోండి. వీలు కాకపోతే మీకు కొత్త మీకేమన్నా చూసుకోండి. మీకు అర్థం కాకపోతే మా యొక్క విజిటింగ్ తీసుకోండి, లేదంటే మీ ప్లాన్ని మా యొక్క వాట్సాప్ పంపిస్తే మేము చెక్ చేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీకు కొత్త హౌస్ ప్లాన్లు కావాలన్నా కానీ, ఫ్యాక్టరీస్కి కానీ, గోడౌన్స్కి కానీ, ఏదైనా రెస్టారెంట్లకు కానీ, దేనికైనా కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. Thank you అండి.